Hey guys, welcome back to my channel Chandu's Diary. ఈరోజైతే నా మిషన్ గురించి అలాగే టేబుల్ ఎలా సెట్ చేసుకున్నానో ఈ వీడియోలో చూస్తారండి. మిషన్ విషయానికి వస్తే మేము ఇంకా ఆఫ్లైన్లో ఫస్ట్ చూద్దాము, నెక్స్ట్ ఆన్లైన్లో చూసుకుందాము అనుకుని ఇంకా మేము 4 షాప్స్ ఏమో తిరిగామండి. అన్ని షాప్స్లో కూడా వాళ్ళు ఒకటే చెప్పారు, ఇందులో చాలా డిజైన్స్ చేసుకోవచ్చు, అలాగే ఇది మెటల్ బాడీ అని చెప్పారు. సో మీరు దేనికైనా అంటే బెడ్షీట్స్ కానీ లేకపోతే జీన్స్లు కానీ హార్డ్గా ఉండేది ఏదైనా స్టిచ్ చేయొచ్చండి, ఏమవ్వదు, మేమైతే గ్యారంటీ ఇస్తాము అని చెప్పి. ఇంకా మేము ఈ మిషన్ కొనాలి అనుకున్నాము, బట్ కాస్ట్ చూస్తే వాళ్ళు 23,000 చెప్పారండి. ఇంకా అస్సలు తగ్గించరా అంటే 2,000 ఏమో తగ్గించారు. ఇంకా మేము ఎందుకో ఒకసారి ఆన్లైన్లో కూడా చెక్ చేసుకుందాము అనుకున్నాము. ఓకే మళ్ళీ వస్తామని చెప్పి ఇంటికి వచ్చేసి ఒకసారి ఆన్లైన్లో చూసాము, 19,000 ఉన్నిందండి. ఇంకా షాప్ వాళ్ళకి కాల్ చేసి అడిగాము, ఇందులో 19,000కే వస్తుంది కదా, మీరు ఎందుకు అంత కాస్ట్ చెప్తున్నారు అని. వాళ్ళు అన్నారు ఇది 2024 మోడల్ కాదండి, అందుకనే మీకు అంత తక్కువకి వస్తుంది అన్నారు. ఇంకా సరే అని ఇంకా ఆత్రంలో కొనేది వద్దు, ఇంకా కొన్ని రోజులు ఆగుదామని చెప్పి ఇంకా ఆగిపోయాము. తర్వాత అప్పుడప్పుడు చెక్ చేసుకునే వాళ్ళం ఆన్లైన్లో. ఇంకా తర్వాత 1 వీక్ ఏమో బిగ్ బిలియన్ డే సేల్స్ వచ్చాయండి. ఇంకప్పుడు చూస్తే ఆ సేల్స్లో మాకు 17,000కి వచ్చిందండి. ఇంకా కొనేసాము. ఇంకా మిషన్ అయితే కొనేసాము. టేబుల్ ఎలా సెట్ చేయాలి అని ఆలోచిస్తున్నాము. పక్కన షాప్లో మిషన్ చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు టేబుల్స్ కూడా చూపించారండి, ఇలా సెట్ చేసుకోవచ్చు అని. ఒకటేమో 2800, ఇంకోటి 3500 అనమాట. ఇంకా సరే వీళ్ళనే ఒకసారి అడుగుదామని చెప్పి వాళ్ళకి కాల్ చేశాం. మిషన్ చూడడానికి వెళ్ళినప్పుడు ఎంత కాస్ట్ చెప్పారో అంతకంటే ఎక్కువే చెప్పారు. ఎందుకంటే ఇంత చెప్తున్నారు, మొన్న తగ్గించే చెప్పారు కదా, ఇప్పుడు ఎందుకు ఇంత కాస్ట్ చెప్తున్నారు అని అడిగితే, ఇంకప్పుడు మిషన్తో పాటు మీరు ఈ టేబుల్ కూడా తీసుకుంటున్నారు కాబట్టి మీకు ఆ కాస్ట్ చెప్పామండి, ఇప్పుడు సింగిల్ టేబుల్ కదా, సో ఈ కాస్ట్ పడుతుంది మాకు, సో ఈ కాస్ట్ మీరు ఇవ్వాల్సింది అన్నారు. ఆ టేబుల్కి అంత వర్త్ కాదేమో అనిపించింది. ఇంకా సరే అని ఆన్లైన్లో అట్లా ఆఫ్లైన్లో ఒకసారి చూద్దాము టేబుల్ గురించి కూడా అనుకుని ఇంకా అలా సెర్చ్ చేస్తుంటే ఇండియా మార్ట్ అని ఒక యాప్ ఉంది కదండి, అందులో మాకు ఒక స్టడీ టేబుల్ కావాలి అని చెప్పి పెట్టాము. ఒక ఆయన మాతో కాంటాక్ట్ అయ్యాడు. ఇంకా ఆయనకి నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి, ఇలా హోల్ కావాలి, ఇలా మిషన్ పెట్టుకోవడానికి, అలాగే సైడ్కి మేము స్టడీ టేబుల్గా కూడా యూజ్ చేయాలి అని. ఇంకా ఆయన చెప్పాడు, ఒకసారి ఆ మిషన్ తీసుకొని రండి, మీకు ఎలా కావాలంటే అలా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ఇక్కడే, అలాగే మీకు ఏ సైజ్ కావాలి టేబుల్ అనేది కూడా చూసుకొని వెళ్ళండి అన్నాడు. ఇంకా మిషన్ తీసుకెళ్ళాము, అక్కడ పెట్టేశాము. వాళ్ళకి ఇంకా ఒక 2 డేస్ పడుతుంది అని చెప్పారు. 2 డేస్ తర్వాత వాళ్ళే హోమ్ డెలివరీ చేశారండి. ఈ టేబుల్ కాస్ట్ 4500 పడిందండి. అలాగే నేను ఒక చైర్ని కూడా సెట్ చేశాను కదా, ఆ చైర్ కూడా వాళ్ళ దగ్గరే పర్చేస్ చేశాను, 2000 అండి. ఇక్కడ పైన హోల్లో కొంచెం కట్ చేశాం కదా, అది ఎందుకు ఇలా జరిగింది అంటే ఈ మిషన్ తీసుకెళ్ళినప్పుడు ఈ కేబుల్ తీసుకెళ్ళలేదండి. ఇంకా అందుకని వాళ్ళు చేసేటప్పుడు అది ఎంత ఉందో అంతనే చేశారు. సో వెనక్కి కేబుల్ ఉందని వాళ్ళకి తెలియదు కదా. సో హోమ్ డెలివరీ చేసిన తర్వాత మేము మిషన్ పెట్టి ఇలా చూసుకుంటే ఈ కేబుల్ పట్టలేదు, అందుకని ఇంకా వాళ్ళు అలాగే కటర్ కూడా తెచ్చున్నారు. ఇంకా ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేపించేసాము. సో మీకు ఎలా కావాలంటే అలా చేపించుకోవచ్చండి, క్లీన్గా చేయిస్తారు. వాళ్ళ విజిటింగ్ కార్డ్ ఇక్కడ మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. ఇంకా మీకు ఇలాంటి టేబుల్ కావాలి, మీరు చేయించుకోవాలి అనుకుంటే వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఆల్ ఓవర్ బెంగళూరు వాళ్ళే డెలివరీ చేస్తారండి. ఇంకా బెంగళూరు కాకుండా ఇంకెక్కడైనా అయితే మీరే వచ్చి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. సో ఈ మిషన్ నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తానండి. ఇప్పుడు చాలా మంది అనుకుంటారు ఎలక్ట్రిక్ మిషన్ చాలా కష్టము, హ్యాండిల్ చేయగలుగుతామా లేదా అని. ఇక్కడ నేను పట్టుకున్నాను కదా పెడల్, ఇది ఎలా ప్రెస్ చేస్తామో అలా ఆపరేట్ అవుతుంది అనమాట. మీరు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదండి. ఈ మిషన్ ఆపరేట్ చేయడం కూడా చాలా చాలా ఈజీ అండి. ఈ మిషన్ లో చాలా డిజైన్స్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ A to L అంటే ABCలు ఉన్నాయి కదా ఇక్కడ, దాన్ని ఒక్కొక్క మోడ్లో పెట్టుకొని ఇటుపక్క రైట్ సైడ్ ఉన్నాయి కదా డిజైన్స్ అన్ని, అవన్నీ కూడా క్లీన్గా చేసుకోవచ్చు. బట్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ మోడ్ సెలెక్ట్ చేసేటప్పుడు నీడిల్ అనేది పైకే ఉండాలి, లోపల బాబిన్ కేసులోకి అలా ఉండకూడదు. ఎందుకంటే నీడిల్ విరిగిపోతుంది. ఎందుకంటే మనము మోడ్ని ఒక్కొక్క మోడ్లోకి ఇట్లా టర్న్ చేసేటప్పుడు ఆ నీడిల్ ఇట్లా కదులుతుంది. సో అందుకని ఆ మోడ్ ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్టిచ్ విడ్త్ అనమాట. ఇక్కడ 1 2 3 ని బట్టి మనం స్టిచ్ విడ్త్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. ఇంకా ఈ మిషన్ లో బటన్ హోల్ ఉంటది కదా, అది కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ 0కి 1కి మిడిల్ లో రెడ్ గా ఒక హోల్ లాగా ఉంది కదా, ఆ మోడ్ కి పెడితే మనము బటన్ హోల్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బటన్ ని ఇటుపక్క లాస్ట్ తోసేస్తే ఆరెంజ్ కలర్ గుర్తుంది కదా పైన SS అని, అక్కడికి తోసేస్తే కింద ఉన్న డిజైన్స్ అన్ని చేసుకోవచ్చు. అలాగే ఆ బటన్ కింద ఇంకో బటన్ ఉంది కదా కింద, ఆ బటన్ ఎందుకంటే మనము ఓవర్లాక్ కానీ అలా జిగ్జాగ్ పీకో అవి చేసుకుంటాం కదా, అప్పుడు ఈ బటన్స్ సెలెక్ట్ చేసుకుంటామండి. ఈ బటన్స్ యూస్ చేసి ఈ డిజైన్స్ అన్ని ఎలా చేసుకోవాలో మీకు ఇంకా డీటెయిల్గా వీడియో కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి, నేనైతే డీటెయిల్గా ఇంకా క్లియర్గా వీడియో చేసి పెడతా. ఈ మిషన్లో థ్రెడ్ని నీడిలోకి వేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇక్కడ 1 2 3 కూడా మెన్షన్ చేసి ఉంటారు. ఇక్కడ 1 ఉంది కదా, సో మనం ఇక్కడ ఫస్ట్ ఇట్లా థ్రెడ్ని వేసుకున్న తర్వాత ఇలా కిందకి వస్తే ఇక్కడ మనకి 2 కనిపిస్తుంది. సో ఇలా యూటర్న్ తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కనే 3 ఉంది కదా పైన, సో ఇలా పైకి ఎత్తితే అక్కడ నుంచి ఒకటి వస్తుంది, అందులోకి ఇలా వేసేసుకోండి. మళ్ళీ కిందకు వచ్చి ఇక్కడ 4 ఇచ్చి ఆరో మార్క్ ఇచ్చారు కదా కింద వైపుకి, సో అందులోకి మనం ఇలా థ్రెడ్ వేసుకున్న తర్వాత నీడిల్ పైకి ఉండేలాగా చూసుకొని లెఫ్ట్ సైడ్లో వైట్ది ఒకటి ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తూ మనము నీడిల్లోకి థ్రెడ్ అనేది వేసేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుందండి నేను ఎలా వేస్తున్నానో. చాలా ఈజీ కదా, ఎలా వేసుకోవాలో మీకు తెలిసింది కదా. సో ఇప్పుడు నేను ఈ బటన్ గురించి చెప్పలేదండి మీకు. ఈ బటన్ యూటర్న్ బటన్ అంటారు. అదేంటంటే మనం స్టిచ్ చేసేటప్పుడు లాక్ చేయండి లాక్ చేయండి అని చెప్తూ ఉంటాను కదా. సో మనం స్టార్టింగ్లో ఎండింగ్లో లాక్ చేస్తాం కదా క్లాత్ని, అప్పుడు మనము ఈ బటన్ ప్రెస్ చేయడం వల్ల అక్కడ ముందుకు వెనక్కి వచ్చి మనకి అక్కడ లాక్ అనేది పడుతుంది. ఇప్పుడు ఒక డౌట్ చెప్తానండి. అందరూ చాలా మంది కామెంట్ చేశారు, అక్క మీరు ఇక్కడ బాబిన్ కేసులో మీరు బాబిన్ ఎలా ఫిక్స్ చేసుకుంటారు, కష్టం కదా ఈ టేబుల్ ఉండడం వల్ల, పైకి ఎత్తి మీరు ఫిక్స్ చేసుకుంటారా లేకపోతే ఎలా ఫిక్స్ చేసుకుంటారు అని. అవునండి, నేను పైకి ఎత్తి ఆ బాబిన్ కేసులో బాబిన్ అనేది ఫిక్స్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేసుకొని పెట్టుకుంటా. నార్మల్గా మనం స్టిచ్ చేసేటప్పుడు జార్జెట్ క్లాత్ కానీ లేకపోతే జారిపోయే క్లాత్స్ ఉంటాయి కదా, అవి స్టిచ్ చేసేటప్పుడు ఈ మిషన్లో కొంచెం కష్టం. ఎందుకంటే మనకి సర్ఫేస్ సరిగ్గా లేదు కాబట్టి అది ఎక్కువ జారిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలా జారిపోతుంటే మనం కరెక్ట్గా స్టిచ్ చేయలేం కదా. సో దానికంటే బెస్ట్ ఈ టేబుల్ ఉండడం వల్ల మనకి సపోర్ట్ ఉంటుంది కదా. ఇంక ఈ బాబిన్ అంటారా, ఈ బాబిన్ ఒకసారి చేంజ్ చేసుకుంటాము క్లీన్గా, ఒక డ్రెస్ కానీ లేకపోతే ఒక బ్లౌజ్ కానీ స్టిచ్ చేసేంత వరకు దాన్ని చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. సో నాకైతే పెద్ద కష్టం అనిపించలేదండి. ఒక్కటి ఆలోచించండి, మనం ఏ క్లాత్ని స్టిచ్ చేసేటప్పుడైనా మనకి లెఫ్ట్ సైడ్ సపోర్ట్ ఉంటేనే ఆ స్టిచ్ అనేది క్లీన్గా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను బాబిన్ కేస్ని ఎలా పెట్టుకోవాలి అని చూపిస్తున్నానండి. సో ఇది మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి వీడియోస్ కావాలి అనుకుంటే కింద కమెంట్ చేయండి. నేనైతే తప్పకుండా వీడియోస్ చేసి ఎలా పెట్టుకోవాలి, ఎలా ఫిక్స్ చేసుకోవాలి అని చూపిస్తాను. ఇక్కడ మనం బాబిన్ కేస్ ఫిక్స్ చేసుకున్నాం కదా, అక్కడ మనము డస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చండి. మీరు అప్పుడప్పుడు అంటే ఒక 6 months once అట్లా దాన్ని రిమూవ్ చేసి ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అది ఎలా ఉందో అలాగే ఫిక్స్ చేసుకోండి. మీకు రాకపోతే మీరు చేయొద్దండి, తెలిసిన వాళ్ళ దగ్గర చేయించుకోండి. ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత సైడ్లో మనకి లాక్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇలా పర్ఫెక్ట్గా వేసేసి ఇప్పుడు మనము ఈ నీడిల్ థ్రెడ్లో నుంచి ఇలా చేస్తే మనకి పైకి థ్రెడ్ వస్తుంది. సో అలా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం కింద బాబిన్ కేస్ దగ్గర క్లోజ్ చేసేసి ఇటుపక్క ట్రే కూడా మనము ఫిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము మిషన్ ఎక్కడి నుంచి తీసామో అక్కడే ఇలా క్లీన్గా సర్దేసుకోవాలి. ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, అలాగే దీంతో ఇంకా క్లియర్గా చేయాలా అనేది కూడా నాకు కింద కామెంట్ చేయండి, నేనైతే చేస్తాను. ఇంకా ఈ టేబుల్ కొనుక్కోవాలి అనుకుంటే మీకు ఈ విజిటింగ్ కార్డ్ ఆల్రెడీ ఈ వీడియోలో మెన్షన్ చేశాను. ఇంకా మీకు పర్ఫెక్ట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చుంటాను, మీరు చెక్ చేయండి. So thanks for watching guys, thank you for your support. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.